హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనండి మీ asharajesh. ఈరోజైతే నేను హెల్దీ అయిన ఫుడ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. కరివేపాకు పొడి అండి, కరివేపాకు పొడి చేయబోతున్నాను నేను. ఇది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. అసలు ఈ కరివేపాకు అనేది తీసి పాడేస్తాం, కూరల్లో వేస్తే పిల్లలు కూడా తీసి పాడేస్తారు. ఇది పొడిగా చేసి పిల్లలకి కొంచెం నెయ్యి వేసేసి వేడివేడి అన్నంలో తినిపిస్తే అసలు ఎంత బాగుంటుందంటే కమ్మగా ఎంత ఇష్టంగా తింటారండి. మా పెద్దమ్మాయి అయితే చాలా ఇష్టంగా తింటుంది. ఇక ఈ కరివేపాకు పొడి అయితే మాకు త్రీ డేసే వస్తుంది, అంత ఇష్టంగా తింటుంది మా పెద్దమ్మాయి అయితే. మా చిన్నదైతే పెద్దగా ఇష్టపడదు, కానీ మా పెద్దమ్మాయి అయితే చాలా బాగా పొడిలన్నీ చాలా ఇష్టంగా తింటుంది. సో మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా హెల్దీ అండి, ఆరోగ్యానికి చాలా మంచిది కరివేపాకు అనేది. పిల్లలు మామూలుగా కూరల్లో వేస్తే తీసి పాడేస్తారు, అది పొడిగా చేస్తే మనం ఇష్టంగా తింటారు. కొంచెం నెయ్యి వేసేసి వేడివేడి అన్నంలో తినిపిస్తే కమ్మగా అసలు ఎంత బాగా తింటారంటే వాళ్ళు. ఒకసారి మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదామా, పదండి. ఫస్ట్ అయితే మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందామండి. కొంచెం ఎక్కువ అయితే పడదండి, కొంచెం ఆయిల్ వేసుకొని ఇది ఈ కరివేపాకు అనేది ఫస్ట్ వేగిచ్చేసుకుందాము. చూడండి, లైట్గానే ఆయిల్ అయితే ఎక్కువ అయితే పడదు. కొంచెం ప్యాన్ అంతా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాము. ప్యాన్ పెట్టేసుకున్నాం కదండి, కొంచెం హీట్ అయిపోయింది ప్యాన్ అనేది. లైట్గానే ఆయిల్ వేస్తాను, ఎక్కువైతే వేయట్లేదు, లైట్గానే వేస్తున్నాను. ఈ కరివేపాకు అనేది బాగా ఫ్రై అయిపోవాలి ఫస్ట్. ఇది నేను కడుక్కొని ఆరబెట్టానండి, ఒక వన్ అవర్ అలాగా వదిలేసాను, ఆరిపోయింది బాగాన. ఇది బాగా వేగించుకుందాము. ఎలా అంటే ఇలా పట్టుకుంటే విరిగిపోయేటట్టు ఉండాలి, అంతలాగా వేగాలండి. ఇది వేగడానికైతే కనీసం ఒక ట్వంటీ మినిట్స్ అయినా పడుతుందండి. బాగా వేగనిద్దాము. చూడండి, బాగా వేగిపోయి ఇలా పట్టుకుంటే మనకి చూడండి ఇలా కరాలు కరాలమని సౌండ్ కూడా వస్తుంది కదా, ఇలా విడిపోవాలి. ఇంకా ఇవి అయితే బాగా వేగిపోయిందండి కరివేపాకు అంతా కూడా. స్టవ్ బంద్ చేసేసి ఇది సైడ్కి తీసేసుకుందాము. ఇది సైడ్ని పెట్టేసుకొని ఇప్పుడు వేరే పాన్ అయితే పెట్టేసుకుందాము. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం.
అన్నీ వేగాలి కదా, కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు అయితే వేస్తున్నాను ఆయిల్. కొంచెం నూనె బాగా మగ్గనిద్దాము. నూనె కొంచెం మరిగినాక ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఫస్ట్ ఒక నేను ఒక ఇరవై దాకా వేస్తున్నానండి. కొంచెం కారం మా పెద్దది ఎక్కువే తింటుంది కనుక నేను కొంచెం ఎక్కువే వేస్తున్నాను ఎండుమిరపకాయలు. మా పెద్దమ్మాయి మా పెద్దమ్మాయి కోసమే ఇది చేసేది, ఎందుకంటే మా పెద్దమ్మాయి ఎక్కువ కరివేపాకు పొడి అన్ని పొడులు అదే తింటుందండి. ఇది కొంచెం బాగా వేగాలి. ఎండుమిరపకాయలు వేగిపోయేవి ఒక గిన్నెలోకి తీసేద్దాము. ఒక గిన్నెలోకి తీసేసుకొని ఎండుమిరపకాయలు అన్నీ తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కప్పు పల్లీలు అయితే వేస్తున్నానండి. పల్లీలు త్వరగా వేగవు కనుక ఈ ఫస్ట్ వేపి వేగుతు వేపిస్తున్నాను. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత మిగతా వేసుకుందాము. పల్లీలు బాగా వేగిపోయావు కదా. ఇప్పుడు ఇగో జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు, శనగపప్పు వేసేస్తున్నానండి. ఎందుకంటే ఫస్ట్ మనం పల్లీలు వేపుకుంటే ఇవి తొందరగా వేగిపోతాయి కదా, అందుకే నేను ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేపేసాను. ఇందులో చాలా హెల్దీ అండి, ఎందుకంటే మనం మినప్పప్పు వేస్తున్నాం, పల్లీలు వేసాము, ఇంకా నువ్వులు, జీలకర్ర, ధనియాలు అన్నీ కూడా హెల్దీ అండి. మనకి చాలా మంచిది ఆరోగ్యానికి ఈ కరివేపాకు పొడి అనేది. డెఫినెట్గా మీరు ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకైతే తప్పకుండా పెట్టాలండి ఇది. చూస్తున్నారా ఎలా దోరగా వేగుతున్నాయో, ఇంకా బాగా వేగాలండి ఇది, ఇంకొంచెం టైం పడుతుంది. చూసారా మొత్తం దోరగా వేగిపోయేవి అన్నీ కూడా. పల్లీలు కూడా బాగానే వేగిపోయేవి. ఇప్పుడు నువ్వులు వేసేద్దామండి. నువ్వులు ఫస్టే వేసేసామనుకో అవి తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, అందుకే మనం లాస్ట్లో వేసుకోవాలి. ఒక కప్పు నువ్వులైతే వేసేస్తున్నాను. నువ్వులు బాడీకి ఎంత హెల్దీ తెలిసిన విషయమే కదా మీ అందరికీ. నువ్వులు ఎప్పుడు కూడా లాస్ట్లోనే వేసుకోవాలి. ఏ పొడిలోనైనా సరే నువ్వులు వేస్తే కనుక లాస్ట్లోనే వెయ్యాలి. పల్లీలు చాలా మంది వెయ్యరండి, స్కిప్ చేసేస్తారు. నేను పల్లీలు వేసాను, ఎందుకంటే పల్లీలు కూడా చాలా హెల్దీ కదా, పిల్లలకి మంచిది కదా, అందుకోసం నేను పల్లీలు కూడా వేసాను. చాలామంది వెయ్యరు.
అన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు ఇంకా స్టవ్ బంద్ చేసేద్దాము. ఇంకా ఉంచామంటే మాడిపోతాయి. చూస్తున్నారు కదా, నువ్వులు కూడా మనకి వేగిపోయేవి. ఈ వేడికి ఇంక సరిపోతుంది. గిన్నె ఉంది కదా, ఈ వేడికి అన్నీ బాగా దోరగా అయిపోతాయి. ఇలా వదిలేస్తే మళ్ళీ మాడిపోయే ఛాన్సెస్ ఉంది. ఇంకా స్టవ్ బంద్ చేసేద్దాం. స్టవ్ బంద్ చేసేసాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఇందులో వేసేద్దాం. వెల్లుల్లిపాయలు కూడా ఇప్పుడు చల్లగా అయినంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని కరివేపాకు చల్లగా అయిపోయింది. సో చూస్తున్నారు కదా, సౌండ్ చూడండి ఎలా వస్తుంది, కరాలు కరాలు అని. ఇప్పుడు ఇది మిక్సీ గిన్నెలో వేసేద్దాము. అంతా కూడా మిక్సీ పట్టేద్దాం. ఫస్ట్ ఇది పొడి చేసేసి ఆ తర్వాత పల్లీలు అవన్నీ కూడా పడదాము. ఫస్ట్ అయితే ఇది బాగా పొడిలాగా చేసేసుకొని వచ్చేద్దాం. చూస్తున్నారా, ఇంకో కరివేపాకు అంతా కూడా నేను ఇలా మిక్సీ పట్టేసాను. కొంచెం బరక్ బరక్గానే పట్టాను, ఎందుకంటే కొంచెం మళ్ళీ అందులో అవన్నీ వేసి కూడా మనం మిక్సీ పడతాం కదా, దాంతోపాటుగా సెట్ అయిపోతుంది. మరీ నేను బాగా మెత్తగా అయితే చేసినండి, ఇలాగే ఉంటాయి. మా పాపకి ఇలాగే ఇష్టం. ఇప్పుడు ఇదంతా కూడా సైడ్కి తీసేసుకుందాం. ఇది ఇది ఎందులోనైతే ప్యాన్లో వేసేద్దాం ఇదంతా కూడా, ఎందుకంటే మళ్ళీ రెండు తర్వాత మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఇవి కూడా చల్లగా అయిపోయాయి కనుక ఇవి కూడా మిక్సీలో వేసేద్దాం. మిక్సీలో వేసేసి ఇది కూడా మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం. చూసారా, ఈ ధనియాలు జీలకర్ర ఇవన్నీ కూడా కచ్చబిచ్చగా అయింది కదా. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు వేసేసుకుందాము. ఇందులోని ఎండుమిరపకాయలు అన్నీ కూడా వేసేసుకొని మిక్సీ పట్టేద్దాం. చూసారా, ఇలాగా మొత్తం అయితే మిక్సీ అయిపోయింది. కొంచెం ఇంకా ఒకసారి పట్టాలి. ఇందులోని మనం మళ్ళీ కరివేపాకు పొడి అయితే వేసేద్దాము. సపరేట్గా తీసేసి వదిలేసాం కదా, ఇందులో మిక్స్ చేసేద్దాము. అది ఇది మొత్తం అన్నీ కూడా మిక్స్ అయిపోతాయి బాగా. ఇదంతా కలిపేసి మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం పదండి. చూసారా, కంప్లీట్గా అయిపోయిందండి. మిక్సీ పట్టేసాను. ఇప్పుడు మనం ఇది ఇది ప్యాన్లో వేసేసుకుందాం మొత్తం అంతా కూడా. ఒకవేళ ఏదైనా కలవకపోతే కూడా మళ్ళీ కొంచెం మిక్సీ ఇలా చేసేసుకున్నాం అనుకో, మనం కలిపేసుకుంటే స్పూన్ పెట్టి మొత్తం కూడా అయిపోతుంది. ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందనేది మీకు చూపిస్తాను పదండి. ఇందులో సాల్ట్ వేసాను, సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి కూడా ఒకసారి చూద్దాం మనం.
గల్లుప్పు వేసానండి నేను, మీకు కావాల్స్తే కనుక సాల్ట్ కూడా వేసుకోవచ్చు. గల్లుప్పు వేస్తేనేంటంటే టేస్ట్ బాగుంటుంది. వేడి వేడి అన్నం పెట్టుకొని పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని టేస్ట్ చూపిస్తాను పదండి.
చూసారా, కరివేపాకు పొడి అనేది రెడీ అయిపోయింది కదా. మనం ఇప్పుడు వేడి వేడి అన్నంలో టేస్ట్ చేద్దామండి. చూస్తున్నారు ఎంత వచ్చిందో. మనం ఇది కనీసం బాగా తినే వాళ్ళకైతే వన్ వీక్ వస్తుందండి. మా తనిష్క అయితే ఇది <laughs> చాలా తొందరగానే తినేస్తుంది, దానికి చాలా ఇష్టం అండి మా పాపకి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని టేస్ట్ ఎలా ఉందనేది చూపిస్తాను కదా. చూడండి, ఆల్రెడీ నేను రైస్ కూడా పెట్టేశాను వేడిగా ఉండాలనేసి. మా చిన్న పాప అయితే ఈ పొడి కోసం వెయిట్ చేస్తుంది వేడివేడి అన్నంలో తిందామనేసి. ఇప్పుడు నెయ్యి వేసుకుందాము, కొంచెం నెయ్యి వేసుకొని ఇప్పుడు పొడి వేసుకుందాం. వేడి వేడిగా పొడి టూ స్పూన్స్ వేసుకొని ఇప్పుడు
ఉంటుంది సామిరంగా సూపర్గా ఉంటుందండి. టేస్ట్ ఎలా ఉందండి మీకు చెప్తాను. ఈ పొడి అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. డెఫినెట్గా ట్రై చేసి మీరు ఇంట్లో పిల్లలకి పెట్టండి. ఒకవేళ పిల్లలు తినకపోతే కనుక మనం వంకాయ ఫ్రై, ఆలు ఫ్రై, చికెన్ ఫ్రై అలా చేస్తాం కదా, అలా చేసినప్పుడు కొంచెం కొంచెం అందులో వేసేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రైలోని ఫ్రైస్ చేసినప్పుడు కొంచెం కొంచెం మీరు పైన వేసేసి అలా పిల్లలకు పెడితే కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇలాగా పెట్టడం వల్ల. కనీసం డైలీ రెండు ముద్దలైనా తినాలండి. బా చాలా బాగుందండి రియల్గా. నువ్వులు, పల్లీలు, జీలకర్ర, ధనియాలు అవన్నీ కూడా హెల్తీ కదా. నిజంగా చాలా బాగుంది. డెఫినెట్గా మీరు ట్రై చేస్తారు అనుకుంటున్నాను. వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకండి. అలాగే ఫస్ట్ టైం చూస్తే కనుక నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కొక్క ముద్ద కూడా ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. కరివేపాకులో ఉండే విటమిన్ ఎంత ఉంటుంది అనేది మీకు తెలిసే ఉండొచ్చు. కరివేపాకు పొడి అంటే చాలా తీసి పడేస్తారు కరివేపాకే కదా అనేసి, కానీ ఇందులో ఉన్న హెల్తీనెస్ ఎవరికి తెలియదు. కొంతమంది తెలిసినా సరే అబ్బా ఇది ఇంత పని ఎందుకులే అనుకుంటారు. చేయడం కొంచెం కష్టంగానే ఉంటుంది. మీకు వీడియోలో చూస్తే చాలా సింపుల్గా ఉంటుంది, బట్ చేస్తే కొంచెం కష్టంగానే ఉంటుంది. కొంచెం శ్రమ లేకుండా చేశారంటే చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. పొడి దోశల మీద కానీ అలా వేసుకుంటే. సో డెఫినెట్గా ట్రై చేస్తారే అనుకుంటున్నాను. వీడియో ఫుల్గా చూసి లైక్ చేయండి. Bye bye.